అందరికీ హాయ్ అండి. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతము సాయంత్రం పూట పూజా విధానము అలాగే పూర్తి వివరణతో ఇక్కడ వివరిస్తున్నాను మీకు. ఇది కదిలించే మంత్రం కూడా నేను మీకు ఇలా స్క్రీన్ పైన పెడుతున్నానండి. లాస్ట్లో అది కదిలించేటప్పుడు పెడుతున్నాను చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో. ఈ వీడియో కనుక మీకు ఏమైనా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయకుండా ఉంటున్నారు, లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుందండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా, ఉపయోగపడుతుంది కదా. మీకు నచ్చినట్టయితే వేరే వాళ్ళకైనా ఎవరికైనా యూజ్ అవుతుంది కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఈ వీడియో షేర్ చేయండి. ఇక్కడ నేను ఇది కార్తీక మాసంలో చేసుకున్నదండి. ఇది నాలుగవ వారం నాది వ్రతము. ఇది కార్తీక మాసంలో కాబట్టి నేను స్టార్టింగ్లో చూపించాను కదా. అది నేను ఉదయం సాయంత్రం పూట రోజు దీపారాధన చేసుకుంటాను, అలాగే బయట అలా దీపాలు కూడా వెలిగించుకుంటానండి, అందుకని చూపించాను. ముందుగా మనం సాయంత్రం పూట మనం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో చేసుకు ఉదయమైనా సాయంత్రమైనా ముందుగా ఇంట్లోనే చేసుకున్న తర్వాతనే ఇక్కడ దేవుడి దగ్గర మళ్ళీ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఇంట్లో చేసుకొని పూజ గదిలో చేసుకున్న తర్వాత బయట అలా దీపాలు వెలిగించుకొని ఇక్కడ మనము ఉదయం వెలిగించుకున్న ఈ దీ దీపం కుందులలో అది వత్తులు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని వీటిని ఒకసారి ఇలా తుడుచుకున్న తర్వాత ఇది ఇక్కడ పిండి ప్రమిదలు మీరు ఇప్పుడు సాయంత్రం మళ్ళీ కావాలంటే వెలిగించుకోవచ్చు, లేకపోతే అవి తీసేయొచ్చండి. మీరు ఉదయం పూట వెలిగించుకు వెలిగించుకున్నారు కదా, మీరు ఇప్పుడు సాయంత్రం వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు. నేను మాత్రం రెండు పూటల అదే దాంట్లో వత్తులు వేసి ఆ పాత వత్తులు మాత్రం తీసేయాలండి. పాత వత్తులు తీసేసి కొత్త వత్తులు వేసుకొని నూనె వేసుకొని వెలిగించుకోవాలి సాయంత్రం పూట ఒకవేళ కావాలంటే. ఇక్కడ నేను కార్తీక మాసం కాబట్టి స్వామివారికి ఉసిరి దీపం కూడా సమర్పిస్తున్నానండి, అందుకనే ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఉసిరికాయలకి గంధంతో ఇలా పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా మట్టి ప్రమిదల్లో ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా కార్తీక మాసం కాబట్టి ఇలా ఉసిరి దీపం కూడా వెలిగించుకోవచ్చు, చాలా మంచిది. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇలా ముందుగా అన్నీ రెడీ చేసుకోవాలండి. ఈ సాయంత్రం పూట ప్రసాదం కోసము మీరు బయట నుండి మాత్రం మామూలుగా అయితే చక్కెర లడ్డూలు పెడతారండి. చక్కెర లడ్డూలు కాకుండా ఏ ప్రసాదమైనా పెట్టొచ్చు. చక్కెర లడ్డూలని బయట నుండి తీసుకురాకండి. బయట ఎందుకంటే వాళ్ళు నీట్గా ఉండి చెయ్యరు, మళ్ళీ ఇలా పూజల కోసమని చెయ్యరు కదా. అందుకని ఇంట్లోనే మనము దేవుడికి పెడతాం కాబట్టి ఇంట్లోనే చేసుకోవటం బెటర్ అండి. ఇలా సాయంత్రం కానీ ఉదయం కానీ మామూలుగా ఇంట్లో పూజ చేసుకునే ముందు ఆచమనం చేసుకోవాలండి. ఒకసారి చేతుల్లోకి నీళ్ళు తీసుకొని వదిలేయాలి. మూడు సార్లనేమో మన నోట్లో వేసుకోవాలి. నోటికి చేతికి తగలకుండా నోట్లో వేసుకోవాలండి మూడు సార్లు. నాలుగవసారి అదే ప్లేట్లో వదిలేసి అవి పక్కన పెట్టేసేయాలి.
ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ దీపాలని వెలిగించుకోవాలి. దీపాలని అగ్గిపుల్లతోని డైరెక్ట్గా వెలిగించొద్దండి. ఎప్పుడైనా కానీ ఇంట్లో మామూలుగా రోజు పూజలో కానీ ఇలా దేవుడి దగ్గర ఎప్పుడు దీపాలు వెలిగించినా కానీ ఇలా డైరెక్ట్ అగ్గిపుల్లతోని వెలిగించుకోవద్దు. ఇలా హేకారతితోని కానీ లేదా అగరబత్తీలతోని కానీ వెలిగించుకోవచ్చు. ఇలా అన్ని దీపాలు వెలిగించుకున్న తర్వాత ఇక్కడ దీపాలకి సాయంత్రం పూట మళ్ళీ పసుపు, కుంకుమ, గంధము దీపాలకి అలాగే దేవుడికి ఫోటోకి కలశానికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు అన్నీ సమర్పించాలండి. సమర్పించుకున్న తర్వాత మీకు ఏది వీలైతే అది ప్రసాదంగా చేసుకోవాలి. నేనైతే ఈరోజు ప్రసాదంగా చింతపండు పులిహోర అలాగే బెల్లం అన్నం చేశానండి. రెండు చేశాను. చేసి నైవేద్యం కూడా సమర్పించిన తర్వాత హారతి ఇచ్చేసి అలాగే అగరబత్తీలు వెలిగించి హారతి ఇయ్యాలి. హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక మంత్రం ఉంటుందండి. ఆ మంత్రం చెప్పుకుంటూ దేవుడి దగ్గర లేదా కలశం దగ్గర, మీరు కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే, కలశం పెట్టుకున్న వాళ్ళైతే ఇలా కలశం దగ్గర కొన్ని అక్షింతలు వేసుకుంటూ ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ మూడు సార్లు కదిలిస్తే సరిపోతుందండి. మీకు కలశం లేదు అనుకుంటే దేవుడి ఫోటో దగ్గర అక్షింతలు తీసుకొని ఆ మంత్రం చెప్పుకుంటూ మూడు సార్లు దేవుడి ఫోటోను కదిలించినట్లయితే ఈ వారము మీరు చేసుకునే వారము ఆ వారము వ్రతం పూర్తయినట్టు. ఇంకా తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది నేను పూర్తి వివరణతో నెక్స్ట్ వీడియో చేస్తానండి. తర్వాత వాటిని ఏం చేయాలి అనేది వివరంగా మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇక్కడ ఇలా కదిలించుకున్న తర్వాత మీరు ఈ దీపాలన్నిటివి కొండెక్కిన తర్వాతనే ఆ మిగతాది అన్నీ క్లీన్ చేసుకోవాలండి. మీరు చాలా క్వశ్చన్స్ అడిగారు. మీరు అడిగిన ప్రశ్నలకి అన్ని సమాధానాలతో ఇంకో వీడియో కూడా చేస్తాను మీకు వివరంగా, ఎలాంటి డౌట్ లేకుండా. ఎవరైనా కానీ మీరు మొదటి వారం స్టార్టింగ్ చేసుకోవాలి, మీరు ఈ వ్రతం చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఎలాంటి డౌట్ లేకుండా చక్కగా చేసుకునే విధంగా అన్ని మీ ప్రశ్నలకి సమాధానాలతో వీడియో చేస్తానండి. ఇక్కడ నేను ఆరతిస్తున్నాను, అలాగే నైవేద్యాలు కూడా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని సాయంత్రం పూట ఇలా చేసుకున్నాను. ఇక్కడ దేవుణ్ణి కదిలిచ్చేటప్పుడు ఆ మంత్రము మీకు స్క్రీన్లో ఇలా టైప్ చేసి పెట్టానండి. మీరు ఒకవేళ ఆ మంత్రం మొత్తం చెప్పగలిగే వాళ్ళైతే చెప్పండి, లేదా అందరూ చెప్పలేని వాళ్ళు ఉంటారు, ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి చెప్పలేని వాళ్ళు కానీ, లేదా అలా నోరు తిరగని వాళ్ళు కానీ, లేదా మీరు మామూలుగా ఈజీగా చేసేసుకోవచ్చు అనుకునే వాళ్ళకు కూడా ఇక్కడ నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. ఆ మంత్రమైనా చెప్తూ అయినా ఇది ఇలా కదిపించవచ్చండి, కదిలించవచ్చు ఈ కలశాన్ని కానీ ఫోటోని కానీ. లేదా అలా కాదు మాకు ఇదంతా రాదు అనుకుంటే ఈజీగా సింపుల్గా మహాలక్ష్మి అల్వేల్ మంగ వెంకటేశ్వర స్వామియే నమః అని యథాస్థానం ప్రవేశయామి అని చెప్పి ఓం అనుకుంటూ ఆ కలశాన్ని కానీ ఫోటోని కానీ కదిలించవచ్చండి. ఇది కూడా రాదు అనుకుంటే ఓం అనుకుంటూ ఆ కలశాన్ని కానీ ఫోటోని కానీ కదిలిస్తే సరిపోతుందండి. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుందన్నా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.